ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము యాభైవ అధ్యాయము. మొత్తము తొమ్మిదవ స్కందంలోని అరవై ఎనిమిదవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ యాభైవ అధ్యాయములో భగవతి శ్రీరాధ శ్రీ దుర్గా మంత్రములు, ధ్యానము, పూజా విధానము, స్తోత్రము మనం తెలుసుకుంటాము. నారదుడు అడుగుతున్నాడు, ప్రభు, మూల ప్రకృతి ఆరాధ్య దేవతల సకల యథార్థ ఉపాఖ్యానములను విన్నాను. వాటిని వినినంతనే ప్రాణి జనన మరణ బంధము నుండి ముక్తుడవుతాడు. నేనిప్పుడు వేదములలో నిక్షిప్తమైన గోప్యమైన శ్రీ రాధా దుర్గా మంత్రానుష్ఠాన ప్రయోగమును శృతులయందు చెప్పబడిన దానిని వినాలనుకుంటున్నాను. మునీంద్ర, మీరు ఈ ఇరువురు దేవీమణుల మహిమను కూడా చక్కగా వర్ణించారు. వీటిని వినిన వారెవ్వరు కూడా పులకిత గాత్రులు కాకుండా ఉండలేరు. వారి అంశతోనే ఈ సకల జగత్తు వింజమానమై ఉన్నది. ఈ చరాచర జగత్తును వారే శాసిస్తారు. వారి యందలి భక్తితో మానవుడు సహజముగానే కృతార్థుడవుతాడు. భగవతి రాధా దుర్గల మంత్ర విధానమును, అనుష్ఠానము, పూజలను గురించి దయతో చెప్పండి. నారాయణుడు చెప్తున్నాడు, నారద వినుము, వేదములలో వర్ణించబడిన ఈ రహస్యమును నీకు చెప్తాను. ఇది సర్వోత్తమము, పరాత్పర సార రహస్యము. దీనిని ఎవరితోనూ చెప్పరాదు. ఈ రహస్యమును విని ఇతరులకు చెప్పుట సముచితము కాదు. ఇది ఎంతో గుహ్యమైనది, రహస్యకరమైనది. మూల ప్రకృతి స్వరూపిణి భగవతి భువనేశ్వరి నుండి జగతుత్పత్తి సమయమున ఈ ఇరువురు శక్తులను ప్రకటితులయ్యారు. రాధ భగవంతుడకు శ్రీకృష్ణుని ప్రాణములకు అధిష్టాత్రి దేవి. దుర్గా ఆ స్వామి బుద్ధికి అధిష్టాత్రి దేవి. ఈ దేవీమణులిరువురు సకల జగత్తును నియంత్రిస్తారు, ప్రేరణను ప్రసాదిస్తారు. విరాట్ మొదలుగా కల చరాచర సకల జగత్తు వీరి అధీనమునే ఉన్నది. అందువలన భగవతి రాధా దుర్గలను ప్రసన్నులను చేసుకోవడానికి నిరంతరము వారిని ఉపాసించాలి. నారద, మొదట నేను రాధా మంత్రమును చెప్తాను, భక్తితో వినుము. ఈ శ్రేష్ఠ మంత్రమును బ్రహ్మ విష్ణువు మొదలగు దేవతలు సదా ధ్యానించారు. శ్రీరాధ ఈ శబ్దమునకు చివర చతుర్థి విభక్తి నుండి దానికి ముందు వక్నిజాయ అనగా స్వాహ శబ్దమును జోడించాలి. శ్రీ రాధాయై స్వాహ. ఇది షడక్షర మహామంత్రము, ధర్మార్థములను ఇస్తుంది. దీనికి మొదట మాయాబీజము హ్రీంని ప్రయోగించాలి. అప్పుడది భగవతి శ్రీరాధ వాంఛా చింతామణి అను మంత్రముగా చెప్పబడుతుంది. మంత్రము ఇట్లా ఉన్నది: హ్రీం శ్రీ రాధాయై స్వాహ. అసంఖ్యాకములైన ముఖములతో జిహ్వలతో కూడా ఈ మంత్ర మహత్యమును వర్ణించనలివి కాదు. మొట్టమొదట భగవంతుడకు శ్రీకృష్ణుడు భక్తితో ఈ మంత్రమును జపించాడు. ఆ సమయమున ఆ స్వామి గోలోకమునందున్నాడు. రాసలీల ప్రారంభమయ్యింది. మూల ప్రకృతి శ్రీ రాధాదేవి ఆదేశానుసారము ఈ మంత్రజపమందు భగవంతుడు ప్రవృత్తుడయ్యాడు. తరువాత శ్రీకృష్ణుడు విష్ణువునకు, విష్ణుదేవుడు విరాట్ బ్రహ్మకు, బ్రహ్మ ధర్మదేవునకు, ధర్ముడు నాకు దీనిని ఉపదేశించారు. ఇది పరంపరాగతముగా వచ్చుచున్నది. నేను ఈ మంత్రమును నిరంతరము జపిస్తుంటాను. దీని వలన ఋషులు నన్ను సన్మానిస్తారు. బ్రహ్మ మొదలగు సకల దేవతలు నిత్యము ప్రసన్నులై ఆ భగవతి రాధను ధ్యానిస్తారు. రాధను పూజించని పురుషుడు భగవంతుడకు శ్రీకృష్ణుని పూజకు అనర్హుడని భావించబడుతుంది. భగవతి రాధను విష్ణు భక్తులందరూ తప్పక ఆరాధించాలి. ఈ దేవి భగవంతుడకు శ్రీకృష్ణుని ప్రాణములకు అధిష్టాత్రి. అందువలన భగవంతుడు ఈమె అధీనమునే ఉంటాడు. భగవంతుడకు శ్రీకృష్ణుని రాసలీలకు ఈమె నిత్య స్వామిని. రాధ లేకుండా భగవంతుడకు శ్రీకృష్ణుడు ఒక్క క్షణము కూడా నిలువలేడు. సకల కోరికలను సిద్ధింపజేసేది కాబట్టి ఈ దేవికి రాధయను పేరు వచ్చింది. ఇక్కడ చెప్పబడిన మంత్రములన్నిటి యందు శ్రీ రాధా మంత్రమునకు నేను నారాయణుడను ఋషిని, ఛందస్సు గాయత్రి, ఈ మంత్రదేవత శ్రీరాధ. తారాబీజమును భక్తి బీజమును ఈ దేవి శక్తులుగా చెప్పబడ్డాయి. మునీంద్ర, దీని తరువాత రాసేశ్వరి భగవతి శ్రీరాధ ధ్యాన విధానమును సామవేదమున వర్ణించబడింది. దీనిని ఇంతకు ముందు చెప్పిన దానికి అనుగుణముగానే ధ్యానించాలి. భగవతి శ్రీరాధ యొక్క శరీరవర్ణము శ్వేత చంపకములాగా ఉంటుంది. శరదృతువునందలి చంద్రుడా అన్నట్లు ఆ దేవి ముఖము శోభాయమానమై ఉంటుంది. ఈ దేవి శ్రీ విగ్రహము అసంఖ్యాకములకు చంద్రులతో సమానముగా వెలుగొందుతుంటుంది. ఈమె నేత్రములు శరదృతువునందలి వికసిత పద్మములను పోలి ఉంటాయి. ఈమె అధరములు దొండపండుతో సమానమై ఉంటాయి. శ్రోణి స్థూలమై నితంబములు మొలనూలుచే అలంకరింపబడి ఉంటాయి. ఈమె స్వచ్ఛమైన దంతపంక్తి కుంద పుష్పములాగా విచిత్ర శోభతో అలరారుతుంటుంది. పవిత్రమైన చిన్మయమై దివ్యమగు పట్టు వస్త్రములు ధరించి ఉంటుంది. ఈమె ముఖము ప్రసన్నమై చిరునగవుతో నిండి ఉంటుంది. ఉరోజములు విశాలమై ఉంటాయి. రత్నమయ ఆభరణములతో విభూషితయై ఈ దేవి సదా పన్నెండు సంవత్సరముల వయస్సుతో అలరారుతుంటుంది. ఈమె శృంగార సాగరమా అన్నట్లుంటుంది. భక్తానుగ్రహ పరాయణయై ఉంటుంది. ఆ దేవి తన కేశములందు మల్లిక మాలతి పుష్పమాలలను ధరించి ఉంటుంది. దాని వలన ఆమె విచిత్ర శోభలొలుకుతూ ఉంటుంది. ఈమె అంగములన్నీ ఎంతో సుకుమారములు. రాసమండలమున విరాజమానురాలై ఈ దేవి అందరికీ అభయప్రదానము చేస్తుంది. ఈమె శాంతస్వరూప సదా శాశ్వత యవ్వనయై ఉంటుంది. గోపీ మండలమునకు స్వామిని అయి రత్నమయ సింహాసనమున విరాజమానురాలై ఉంటుంది. ఈ పరమేశ్వరీదేవి భగవంతుడగు శ్రీకృష్ణుని ప్రాణములకు అధిదేవత. వేదములు ఈ దేవి మహిమను వర్ణించాయి. ఇట్లు హృదయమునందు ధ్యానించి వెలుపల సాలగ్రామమూర్తిని, కలశమును లేక అష్టదళ యంత్రమును స్థాపించాలి. ఆ క్రమము ఇలా ఉన్నది. మొదట దేవిని ఆవాహనము చెయ్యాలి. తరువాత ఆసనాదులను సమర్పించుకోవాలి. మూలమంత్రమును ఉచ్చరించి ఈ ఆసనాది పదార్థములు భగవతి ఎదుట ఉంచాలి. ఆమె చరణములకు పాద్యమునుడు విధానము ఉన్నది. అర్ఘ్యము మస్తకమున ఇవ్వాలి. ముఖము దగ్గరగా జలమును తీసుకొని వెళ్ళి మూలమంత్రముతో మూడుసార్లు ఆచమనము చేయించాలి. దీని తరువాత మధుపర్కమును నివేదించి రాధకు పయస్వినియగు ఆవుని ఇవ్వాలి. తరువాత ఆమెను స్నానగృహమునకు తీసుకొని వచ్చి అక్కడే పూజించాలి. తైలము మొదలగు సుగంధిత ద్రవ్యములను తీసుకొచ్చి విధి విధానముగా ఆమెకు స్నానము చేయించాలి. తరువాత రెండు వస్త్రములను సమర్పించాలి. అనేక విధములైన అలంకారములతో అలంకరించి చందనము పుయ్యాలి. రకరకములైన పుష్పమాలలను తులసిని ఆ దేవికి నివేదించాలి. పారిజాతము, కమలము మొదలగు రకరకములైన పుష్పములను ఆ దేవికి సమర్పించాలి. తరువాత పరమేశ్వరియగు రాధ యొక్క పవిత్ర పరివారమును ఆరాధించాలి. తూర్పున అగ్నికోణము, వాయవ్య దిశా మధ్యమున శ్రీ రాధ యొక్క దిశా సంబంధమైన అంగమును పూజించాలి. దీని తరువాత అష్టదళ యంత్రమును ముందుంచుకొని దాని అగ్రభాగమున మాలావతి అగ్నికోణమందు మాధవి, దక్షిణ దిశయందు రత్నమాల, నైరుతి కోణమునందు సుశీల, పశ్చిమమున శశికళ, వాయవ్య కోణమందు పారిజాతము, ఉత్తరమున పరావతిని, ఈశాన కోణమునందు సుందరి ప్రియకారిణిని, ఈ దిశలయందలి దళములందు బుద్ధిమంతుడగు పురుషుడు ఈ పై చెప్పిన దేవీమణులను పూజించాలి. యంత్రము మీద దళములకు వెలుపల బ్రహ్మాది దేవతలను, ఎదురుగానున్న భూమి అందు దిక్పాలకులను, వజ్రము మొదలగు ఆయుధములను పూజించాలి. మొదట చెప్పిన దేవతలు దేవికి ఆవరణములు. వీటితో పాటు గంధము మొదలగు ఉత్తమ ఉపచారములతో బుద్ధివంతుడగు పురుషుడు భగవతి శ్రీరాధను ఆరాధించాలి. తరువాత ఈ దేవి సహస్రనామములు పఠించి స్తుతించాలి. యత్నపూర్వకముగా ఈ దేవి మంత్రమును నిత్యము వెయ్యి సార్లు జపించు విధానము ఉన్నది. ఇట్లు రాసేశ్వరి పరమ పూజ్యురాలైన శ్రీ రాధాదేవిని అర్చించేవాడు భగవంతుడగు విష్ణువుతో సమానుడగుతాడు. సదా గోలోకమున నివసిస్తాడు. బుద్ధివంతుడగు పురుషుడు శుభ సమయమున భగవతి శ్రీరాధ యొక్క జన్మోత్సవమును జరుపుకోవాలి. అట్టి వానికి రాసేశ్వరి రాధ తన సాన్నిధ్యమును ప్రసాదిస్తుంది. గోలోకమునందు సదా నివసించడి భగవతి శ్రీరాధ ఏదో ఒక కారణమున బృందావనమునకు చేరుకుంటుంది. ఇక్కడ చెప్పబడిన సకల మంత్రముల వర్ణన సంఖ్యా విధానమును అనుసరించియే ఉండాలి. దీనిని పురశ్చరణమని చెప్తారు. దీని యందు మంత్రము యొక్క దశాంశ హవనము చెయ్యాలి. పాలు, మధువు, ఘృతము మొదలగు రుచికర పదార్థములతో కూడిన తిలల ద్వారా భక్తితో హవనము చెయ్యాలి. నారదుడు అడుగుతున్నాడు, మునేంద్ర, మీరు దయతోటి నాకు సమగ్రముగా స్తోత్రమును వినిపించండి. దాని వలన భగవతి రాధ ప్రసన్నురాలవుతుంది. నారాయణుడు నారదునికి భగవతి రాధా స్తోత్రమును వినిపించటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.